Hello friends, welcome back to my channel. ఈ గుర్రపు డెక్క పువ్వు చూసారా? దీని గ్రాంధిక నామం ఏంటో నాకు తెలియదు కానీ ఈ గుర్రపు డెక్క అంట. దీనిపైన నెమలి పింఛం ఉంటుంది, ఎంత బ్యూటిఫుల్గా. ఈ గుర్రపు డెక్క మొన్ననే మా ఫ్రెండ్స్ ఇచ్చారండి, ఝాన్సీ గారు ఇచ్చారు. దాన్ని తీసుకొచ్చి ఒక్కటేసాను, చక్క పువ్వు పూసింది. ఇది చూడండి, డబల్ పెటల్ ఎంత బాగుందో, రెండు పక్క పక్కన పూసాయి, చాలా అందంగా ఉన్నాయి. నాకు ఈ గుర్రపు డెక్క చూస్తే ఎంత అందంగా ఉందో. ఆ పైన చూసారా, ఆ రేకు మీద ఎంత బాగా నెమలి పింఛం ఉంది. సూపర్ క్రియేషన్ కదా, ఎంత బాగుంది కదా. ఇది దాని పక్కనే చూడండి, ఇది ఉంది. ఇంకా అక్కడ ఉన్నాయి కానీ వాటిలో ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇది కూడా కొత్తగా వచ్చింది. ఇవన్నీ గుర్రపు డెక్కలు వేసాను చూడండి. చాలా టబ్బుల్లో ఈ గుర్రపు డెక్కలే వేసానండి, ఎందుకంటే మామూలు వేస్తే రాలే. ఇది వాటర్ క్యాబేజ్ ఇంతకుముందు బాగా వచ్చింది, మళ్ళీ పోయింది. సో ఇవన్నీ వేసా. చూసారా గుర్రపు డెక్క ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. బాగుందా? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.